Hi అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. So friends, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సో ఫ్రెండ్స్ ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు వచ్చేసి రోడ్డు పైన దొరికే mirchi bajji ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా వచ్చేసి ఒక టూ కప్స్ అయితే నేను ఇక్కడ శనగపిండి తీసుకున్నాను. దానిలో కొద్దిగా వాము, హాఫ్ టీ స్పూన్ వచ్చేసి సోడా, హాఫ్ టీ స్పూన్ వచ్చేసి పసుపు తీసుకున్నాను. సో టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను వచ్చేసి హాట్ వాటర్ తీసుకున్నానండి. హాట్ వాటర్ తీసుకోవడం వల్ల మనకు పిండి అనేది క్రిస్పీగా అవుతుంది. సో ఇలా పిండిని వచ్చేసి ఇలా నెమ్మదిగా కలిపేసుకోవాలి. హ్యాండ్తో అయినా కలుపుకోవచ్చు, లేదంటే ఇలా మిక్సర్ ఉంటే మిక్సర్తో అయినా కలిపేసుకోవచ్చు. ఇది వాటర్ వచ్చేసి వేడిగా ఉన్నాయండి. సో అందుకనేసి అలా మిక్సర్తో ట్రై చేశాను. తర్వాత ఇలా హ్యాండ్ పెట్టేసుకొని బాగా పిండిని అయితే లూజ్ చేసేసుకున్నాను అనమాట. ఇలా పిండిని నేను చూస్తున్న విధంగా బాగా షేక్ చేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల మనకు బజ్జీ అనేది పిండి పిండి కాకుండా క్రిస్పీగా వస్తుందన్నమాట. సో ఇలా చేసుకొని దీనిపైన క్యాప్ పెట్టేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకోవాలండి. సో ఆలోపు మనము మిర్చిని తీసుకొని మనం మిర్చి బజ్జీకి ఎలా అయితే యూజ్ చేస్తామో అలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా మిడిల్లో అయితే ఒక గీత అయితే పెట్టుకోవాలి, ఎందుకంటే మిర్చీలు మనం బనానీలో వేసినప్పుడు చిట్లకుండా ఉంటుందన్నమాట. సో ఇలా వీటిని కట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని మనము ముందుగా తడిపి పెట్టిన పిండిని తీసేసుకోవాలి. సో నేను ముందుగానే ఆయిల్ అయితే హీట్ చేసేసాను. సో ఇలా నేను చూపిస్తున్న విధంగా బనానీలో వేసేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఇది మాత్రం మనం హాఫ్ మాత్రమే బాయిల్ చేసుకోవాలండి. ఇలా హాఫ్ బాయిల్ చేసేసి తీసేసుకోవాలి. తీసేసిన తర్వాత నెక్స్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ స్టెప్ అయిపోయిన తర్వాత మనం ఫస్ట్ వేసిన ఈ బజ్జీని మళ్ళీ రీ రిపీట్ వేసుకోవాలన్నమాట. ఇలా రిపీట్ వేయడం వల్ల ఏంటంటే మనకు రోడ్డు పైన మనకు చిన్న చిన్న బండిలు హోటల్స్లో దొరుకుతాయి కదా mirchi bajji, సో అలా ఉంటుంది. టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సో చూసారుగా ఫ్రెండ్స్, ఇలా బ్రౌన్ కలర్లోకి అయితే రావాలి. సో ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి మనం ఆనియన్ మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇలా ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటేనే టేస్ట్గా ఉంటుంది. సో ఇలా నేను చూపిస్తున్న విధంగా బాగా స్మాష్ చేసుకోవాలి. సో దీనిలో వచ్చేసి ఒక హాఫ్ లెమన్ అయితే పిండేశాను. దాని తర్వాత కొద్దిగా చిటికెడు garam masala and salt and వచ్చేసి పెప్పర్ పొడి కూడా వేసాను. అలాగే కారం వేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసేసుకొని మనం మిర్చికి అయితే ఇలా మధ్యలో ఒక ఘాటు పెట్టేసుకొని ఇలా మొత్తం మిక్స్ చేసిన మిశ్రమంని ఇలా ఇలా పెట్టేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఎలా ఉందో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you friends, thank you so much.